మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుత ap రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
Sir, A P beverages corporation M D ఎవరైతే ఉన్నారో నిన్న అరెస్ట్ అవ్వడం జరిగింది. సో అతను అప్రూవర్గా మారుతారు అంటూ కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. సేమ్ యాజ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా మనం చూసాం, అప్రూవర్గా మారితే ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఇప్పటికీ కూడా కొంతమంది రాకుండా జరగడం జరిగింది. సో అట్లా గనక అరెస్ట్ అవుతా ఉంటే, ఇతను కానీ అప్రూవర్గా మారితే ఏపీలో ఇంకా ఎంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది? అది విజయసాయి రెడ్డి వరకు, జగన్ వరకు వెళ్ళే అవకాశం అయితే ఉందంటారు సార్?
ఇప్పుడు ఢిల్లీ మద్యం స్కామ్ గురించి మనం దాదాపుగా ఒక రెండు సంవత్సరాల నుంచి వింటూ ఉన్నాం. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా గారు అయితే ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు దరిదాపులుగా జైలు జీవితం గడిపి మొన్న బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. అరవింద్ కేజ్రీవాల్ గారు ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ జైల్లోనే ఉన్నారు. చాలామంది సీనియర్ అధికారులు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అరబిందో ఫార్మా ఇవాళ లక్షల కోట్ల ఖరీదు చేసే కంపెనీ చైర్మన్గా ఉన్న శరత్చంద్రారెడ్డి గారు, ప్రస్తుతం ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వాళ్ళ కొడుకు రాఘవరెడ్డి, కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు, ఇలా ఎంతోమంది అక్కడ సుదీర్ఘకాలం జైలు జీవితం చూశారు, చూస్తూ ఉన్నారు.
అవును.
అంటే మనం వాల్యూమ్ ఆఫ్ కరప్షన్ అంటే ఇవాళ ఒక రూపాయి అయినా అవినీతే, వెయ్యి రూపాయలైనా అవినీతే, లక్ష రూపాయలైనా అవినీతే, వెయ్యి కోట్లైనా అవినీతే.
ఓకే.
అంటే పరిధి దాటి ప్రవర్తించి బిజినెస్ రూల్స్ని అతిక్రమించి రూల్ ఆఫ్ లాకి కట్టబడకుండా ప్రభుత్వాలు కొంతమంది వ్యక్తుల సంస్థలకి ఆయాచిత లబ్ధి చేకూర్చడం ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ కింద డబ్బు తీసుకుంటే అది ఎంత మొత్తం తీసుకుని అవినీతి అవినీతి. ఒక స్థాయి అవినీతికి పాల్పడి ఢిల్లీలో అక్కడ రాజకీయంగా ఎటువంటి పరిస్థితులు పరిణామాలు మార్పు చెందుతూ ఉన్నాయనేది మనం చూస్తూ ఉన్నాం.
అవును.
డెబ్బై స్థానాలకి అరవై ఏడు స్థానాలతో అధికారం దక్కించుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయమైన సంఖ్యలో పార్లమెంట్ స్థానాలు దక్కించుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ, పంజాబ్ రాష్ట్రాన్ని కూడా దక్కించుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఇవాళ ఒక సంక్షోభిత పరిస్థితిలో ఉందనేది వాస్తవం.
మరి అక్కడ జరిగిన అవినీతికే ఇంతమంది ప్రముఖులు అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యి ఉంటే,
అది వంద కోట్లు అంతే.
అంటే ఆ మద్యం పాలసీ మార్పు చేయటం కోసం కేసీఆర్ గారి కుమార్తె కవిత గారి ద్వారా దక్షిణాదికి సంబంధించిన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతాలకు సంబంధించిన మద్యం వ్యాపారుల ద్వారా ఇవ్వబడిన ముడుపులు వంద కోట్లు.
ఓకే, అంటే ఇంకా ఎక్కువ ఉండదు సార్ అందులో.
కానీ ఆ మద్యం పాలసీ మార్పు చేయటం ద్వారా ఢిల్లీ ప్రభుత్వానికి పడిన గండి వేల కోట్ల రూపాయలు. అంటే వంద కోట్లు అనేది ఆ పాలసీ మార్పు చేయడానికి వీళ్ళ ద్వారా అందిన టోకెన్ అనుకోవచ్చు దాన్ని.
ఓకే.
కానీ ఆ పాలసీ మార్పు చేయటం ద్వారా ప్రభుత్వానికి జరిగిన నష్టం చాలా ఎక్కువ, వ్యాపారస్తులకు కలిగిన ప్రయోజనం ఎక్కువ. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మద్యం పాలసీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను మద్య నిషేధం చేస్తానని వాగ్దానం చేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. సమాజాన్ని ఇవాళ పెనుభూతంలాగా మారి ఈ మద్యం కుటుంబాలని ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ చిన్నాభిన్నం చేస్తుంది. నాకు ఒక ఛాన్స్ తోటి అధికారం ఇవ్వండి, మీ కుటుంబాలకి పెనుభూతంగా మారిన ఈ మద్యాన్ని నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను ఎదుర్కోబోయే నాటికి రాష్ట్రంలో సమూలంగా నిషేధిస్తా, ఒక్క ఫైవ్ స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తానని చెప్పని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఏ ఏ కుటుంబాలైతే ఈ మద్యం కారణంగా బాధితులుగా మారుతున్న కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు సంబంధించిన మహిళలు జగన్మోహన్ రెడ్డి గారి మాటల పట్ల ఆకర్షితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన గెలుపుకి కీలకంగా దోహదం చేశారు. సహజంగా కదా మనం దాంట్లో తప్పట్టాల్సింది కూడా ఏం లేదు. ఏ ఏ కుటుంబాలైతే ఈ మద్యం వ్యసనం వల్ల ఎఫెక్ట్ అవుతున్న కుటుంబాలు ఉంటాయో, అంటే వాళ్ళు ఆ భర్తలో సంతానము అనల్దములో ఎవరైతే ఆ వ్యసనానికి బాధితులుగా మారి బానిసలుగా మారి వారి సంపాదన ఇంటికి తీసుకురాకుండా ఆర్థికంగా నష్టం, అదే సందర్భంలో వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా నష్టం జరుగుతూ ఉన్నప్పుడు ఈ పీడ ఎప్పుడు విరగడవుతుందా, ఎప్పుడు ఈ మద్యం నిషేధించే వాళ్ళు దొరుకుతారా అని చెప్పని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వాగ్దానం ఒక నాయకుడి నుంచి వచ్చింది అన్నప్పుడు అతను నమ్మటం తప్పు లేదు, అతని వెనక ర్యాలీ అయ్యి అతనికి ఓట్లేయటానికి కూడా తప్పటానికి వీల్లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చింది కీలకంగా. మహిళలు ఆశించారు, ఇతను మాట తప్పని మడమ తిప్పని వంశస్థుడు అని చెప్పని వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ సొంత మీడియా ఆయనకి ఆ విధమైన ఎలివేషన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నాయకుడిని మనం ఎంపిక చేసుకుంటే మన కుటుంబాల్లో ఉన్న ఈ చీడ వదిలిపోవటానికి ఆస్కారం ఉంటుంది కదా అని చెప్పని ఒక ఆశతోటి ఆయన వెనక ర్యాలీ అయ్యారు. కానీ అధికారం దక్కిన తర్వాత మాట నిలబెట్టుకోవటం అనేది నా జీవితంలో లేదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు రుజువు చేశారు.
ఏ నమ్మకంతో అయితే మహిళలు ఆయనకి అంతటి ఘన విజయం కట్టబెట్టారు, నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న సభలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారం కట్టబెట్టారు. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఇరవై రెండు స్థానాలు ఆయన కట్టబెట్టారు. కానీ ఒకసారి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెలలో, రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. సరే, ఆ రోజు నుంచి మహిళలు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ క్యాబినెట్లో మద్య నిషేధం గురించిన డెసిషన్ తీసుకుంటారు, నెక్స్ట్ క్యాబినెట్లో డెసిషన్ తీసుకుంటారని చెప్పని ఆశగా ఎదురు చూస్తుండగా రెండు వేల పంతొమ్మిది నవంబర్లో కొత్త మద్యం పాలసీ అనౌన్స్ చేస్తున్నా, ఇప్పటి వరకు ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న రీటైల్ వ్యాపారాన్ని ఇక ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకుంటా ఉన్నాం, మద్యం షాపుల సంఖ్య తగ్గిస్తూ ఉన్నాం, మద్యం షాపుల ఓపెనింగ్ క్లోజింగ్ టైం కూడా రెస్ట్రిక్టెడ్ టైంలో, అంటే ఇప్పటిలాగా ఇష్టం వచ్చినట్టు ఏ గల్లీలో అంటే ఆ గల్లీలో మద్యం దొరికే పరిస్థితి కాకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకే షాప్ ఓపెన్ అయి ఉంటుంది. ఒక వ్యక్తికి మూడు బాటిల్స్ అమ్ముతాము. ఇట్లా రకరకాల ప్రతిపాదనలతోటి ఆయన కొంచెం చిత్తశుద్ధి కనపరిచినట్టుగా ప్రజల ముందు నటించాడు. ప్రజలు కూడా ఏం అనుకున్నారంటే, అరే మొన్నటి వరకు మూడు వేల ఎనిమిది వందల షాపులు ఉండేవి, ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల యాభైకి వచ్చేసినాయి, ఎనిమిది వందల యాభై షాపులు తగ్గించాడు ఒకేసారి ఆయన. కొంత దశల వారీగా మద్య నిషేధం చేస్తున్నట్టున్నాడు. ఈ సంవత్సరం ఎనిమిది వందల యాభై షాపులు తగ్గించాడు, నెక్స్ట్ ఇయర్కి ఇంకొక వెయ్యి షాపులు తగ్గిస్తాడేమో, అవైలబిలిటీ ఆఫ్ లిక్కర్ దాన్ని రెస్ట్రిక్ట్ చేస్తాడేమో అని చెప్పని ఆశించారు. కానీ పిచ్చోళ్ళారా, మీ ఆశలు వమ్ము చేయడానికే నన్ను మీరు ఎన్నుకున్నారు అని చెప్పని ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలోకి మద్యం అమ్మకాలు తీసుకొచ్చిన తర్వాత ఆయన చేసిన కొన్ని కొన్ని ప్రయోగాలు ఏంటి అంటే, అప్పటి వరకు మార్కెట్లో అందుబాటులో ఉన్న దశాబ్దాల తరబడి వినియోగదారులకి అలవాటై ఉన్న దేశవ్యాప్తంగా దొరికే ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ వాటి మొత్తాన్ని రద్దు చేశాడు. అవి ప్రభుత్వ షాపుల్లో అవి దొరకవు. ఏం దొరుకుతాయి? కొత్త కొత్త బ్రాండ్లు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దొరికే బ్రాండ్లు. మరి ఆ బ్రాండ్ల తయారీదారులు ఎవరు? ఆ బ్రాండ్లని వాటి క్వాలిటీ నిర్ధారించింది ఎవరు? బ్రోవరేజెస్ కార్పొరేషన్కి వాటిని రికమెండ్ చేసి వాటిని కొనుగోలు చేయించుతున్నది ఎవరు? అవి మాత్రమే ఎందుకు దొరుకుతూ ఉన్నాయి అనేది ప్రజలు ఆలోచించుకునే లోపే పుణ్యకాలం గడిపేశారు ఐదేళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు, వాళ్ళ అనుయాయులు, వాళ్ళ మంత్రివర్గ సహచరులు, వాళ్ళు రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ మొత్తాన్ని గుప్పెట పట్టుకున్నారు. ఆ గుప్పెట పట్టుకొని మొత్తం మద్యం వ్యాపారాన్ని తయారీదారులు వాళ్ళే, ప్రభుత్వం బ్రవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేస్తుంది, ప్రభుత్వమే ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా అమ్ముద్ది.
అంటే మ్యానుఫ్యాక్చరింగు, డిస్ట్రిబ్యూషను, అమ్మకం అంతా ప్రభుత్వం ద్వారానే. ఈ లావాదేవీ మొత్తాన్ని నిర్వహించటం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా ఉండే ఒక వ్యక్తి కావాలి.
వాసుదేవ రెడ్డి.
దానికోసం అని చెప్పని ఐఆర్ఎస్ అధికారిగా ఉన్న వాసుదేవ్ రెడ్డిని అతన్ని తీసుకొచ్చి అతనికి బ్రోరజెస్ కార్పొరేషన్ ఎండీగా బాధ్యతలు అప్పచెప్పారు. నువ్వే నిర్ధారణ చేయి, ఏ ఏ డిస్టిలరీస్ నుంచి ఏ ఏ బ్రాండ్లు బ్రోరజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయాలి అనేది, నువ్వే షాపులకి సప్లై చేయించు, నీ ద్వారానే అమ్మకాలు జరిపించు, ఎక్కడ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండటానికి వీల్లేదు. ట్రాన్స్పరెన్సీ ఉండకూడదంటే ఏం చేయాలి? No question of digital transactions,
Okay.
only cash ట్రాన్సాక్షన్సే నడవాలి. ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అనుకో, పది రూపాయలు అమ్మావో వంద రూపాయలు అమ్మావో అకౌంటబిలిటీ ఏముంది అక్కడ? అదే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగితే ఇవాళ ఎంత అమ్మకం జరిగింది అనేది అకౌంట్ ఫర్ అవుద్ది.
అవును.
కాబట్టి నో డిజిటల్ ట్రాన్సాక్షన్స్. ఐదు సంవత్సరాల కాలంలో లక్షా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల అమ్మకాలు జరిగితే అందులో కేవలం ఆరు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు, అంటే point zero six nine percent అంత మాత్రమే క్యా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. మిగిలింది మొత్తం తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు, మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. కాబట్టి ఏ విధమైన పారదర్శకత లేదు. ఇంకొకటి, ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్నాళ్ళు ప్రభుత్వానికి సప్లైదారులుగా ఉండటానికి వీల్లేదు.
ఓకే.
ఇవాళ ఒక మండలంలో కాంట్రాక్టర్గా రిజిస్టర్ అయ్యి ఉండి రా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ మండలంలో ఎంపీటీసీగానే కంటెస్ట్ చేయడానికి వీల్లేదు. అంటే నువ్వు ఆల్రెడీ ఆ మండలంలో రిజిస్టర్డ్ కాంట్రాక్టర్, అంటే నువ్వు అక్కడ ఆ మండలంలో లబ్ధిదారుడివి. లబ్ధిదారుడిగా ఉండి అంటే ఆ మండలానికి వెండరా, సర్వీస్ ప్రొవైడరు, కాంట్రాక్టర్గా రిజిస్టర్ అయి ఉన్నావు, నువ్వు ఎంపీటీసీగానే కంటెస్ట్ చేయడానికి వీల్లేదు. అట్లాంటిది క్యాబినెట్ మంత్రులు అయ్యి ఉండి, ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యి ఉండి వాళ్ళే డిస్టిలరీస్ రన్ చేసి వాళ్ళ బినామీ వ్యక్తుల ద్వారా వాళ్ళ ద్వారానే ప్రభుత్వానికి లిక్కర్ సప్లై చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు ఏం చెప్పాడు? వంద కోట్లు పైబడిన ప్రతి టెండర్ని జ్యుడిషియల్ రివ్యూ కమిటీకి పంపించి వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాత నేను ఆ టెండర్ని ఆమోదిస్తా అని చెప్పని చెప్పాడు. అంటే ప్రభుత్వంతో ప్రభుత్వం ద్వారా జరిగే ప్రతి ఒక వంద కోట్లు దాటిన ప్రతి transaction judicial review committee review చేయాలన్నాడు.
మరి డిస్టిలరీస్ దగ్గర కొనుగోలు చేయాలి, ఈ బ్రాండ్ని కొనుగోలు చేయాలి అనే నిర్ణయం ఏ జ్యుడిషియల్ రివ్యూ కమిటీ అప్రూవ్ చేసింది? ఇక్కడ జరిగిన అవకతవకలు ఏంటి అంటే, వాసుదేవరెడ్డి బ్రోరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉండగానే రెండు వేల పంతొమ్మిది నవంబరులో కొత్త మద్యం పాలసీ ప్రభుత్వం అనౌన్స్ చేస్తే డిసెంబర్లో అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ రిజిస్టర్ అయింది. అంటే గవర్నమెంట్ పాలసీ అనౌన్స్ చేసే నాటికి ఎగ్జిస్టెన్స్లో కూడా లేని కంపెనీ అది. ఒక కంపెనీ నుంచి ప్రభుత్వం వాళ్ళని వెండార్గా కన్సిడర్ చేయాలి అని అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ ఉండాలి, వాళ్ళ ప్రోడక్ట్ మార్కెట్లో ఇన్ని సంవత్సరాల నుంచి చలామణి అయ్యి ఉండాలి. అసలు గవర్నమెంట్ పాలసీ అనౌన్స్ అయ్యే నాటికి ఎగ్జిస్టెన్స్లోనే లేని కంపెనీకి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మద్యం కొనుగోలు ఒప్పందాలు చేసింది ప్రభుత్వం.
ఎవరు సార్ ఆ కంపెనీ?
అది ప్రభుత్వం చెప్పాలి,
ఓకే.
ఎవరిదా కంపెనీ, ఎందుకంత ఆయాచిత లబ్ధి చేకూర్చావు? అది వాసుదేవరెడ్డి ఇప్పుడు నోరిపి చెప్పాలి. ఎవరు ఒత్తిళ్లతో, ఎవరు ఆదేశిస్తే నువ్వు ఆ నిర్ణయం తీసుకున్నావు, ఎవరు అంతిమ లబ్ధిదారులు? రెండు వేల ఆరు వందల కోట్లు. ఇంకోటి ఏంటంటే ఆ కంపెనీ పేరు అదాన్ డిస్టిలరీస్. ఆ కంపెనీకి ఓన్ డిస్టిలరీయే లేదు.
ఓ, మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది సార్ అదంతా?
వాళ్ళు నంద్యాలలో ఉన్న ఎస్పీవై రెడ్డి గారి డిస్టిలరీని ఎంగేజ్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు సప్లై చేస్తూ వచ్చారు. ఇవాళ కొత్తగా ఒక స్టార్టప్ వస్తే ఆ స్టార్టప్కి ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ నలుగురు కలిసి ఒక స్టార్టప్ పెట్టుకున్న పెట్టుకున్నారనుకుందాం, వాళ్ళకి ఇన్ని వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందం చేస్తా ప్రభుత్వం? ఇది కూడా ఒక స్టార్టప్పే కదా.
అవును.
వాళ్ళకి మాత్రం ఎట్లా అన్ని వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు చేసింది?
సార్, ఈ విషయం ముందు తెలియదు అంటారా? అంటే ఒక ఇది అసలు స్టార్టప్ కంపెనీ కదా, ఒకవేళ దీనికి ఇంతకు ముందు ఏం ప్రూఫ్స్ లేవు కాబట్టి ఒకవేళ ఏదన్నా అయితే కనుక అరెస్ట్ అవుతాము, ఇది బయటకు వస్తుంది ఈ కుంభకోణం అంతా అని ముందు తెలియదు అంటారు సార్ వాళ్ళకి?
అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఆ రోజున వడ్డిచ్చేవాడు మన వాడైతే కడబంతనున్నా అందుతుంది అని చెప్పని మనకు గ్రామంలో సామెత ఉంది కదా. మన జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ముప్పై సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రి. మనం ఏ తప్పులు చేసినా ఆయన ఉన్నాడు మనం కాపాడుకోవటానికి, ఆయన కోసమే చేస్తుంది ఈ తప్పులన్నీ. ఇక్కడ వాసుదేవరెడ్డి అనే వ్యక్తి మనం స్క్రీన్ మీద తోలుబొమ్మలాట చూస్తున్నప్పుడు మన ముందు కనిపించే పాత్రధారి అతను అంతే. ఆ వెనక స్ట్రింగ్స్ ఆపరేట్ చేసేది జగన్మోహన్ రెడ్డి గారు. తాడేపల్లి నుంచి వచ్చే స్క్రిప్టు జస్ట్ అమలుపరిచే ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ అతను అంతే.
అతను అతని చేతుల్లో ఏ పవర్స్ లేవంటారు అయితే?
ఇవాళ నిర్ణయాధికారం వాళ్ళ చేతుల్లో ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళ చేతుల మీదుగానే మొత్తం నిర్వహణ జరిగినట్టుగా కనిపిస్తుంది అక్కడంతే. ఇన్ని వేల కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించిన లాభం జగన్మోహన్ రెడ్డి గారికి, ఎక్సైజ్ మినిస్టర్లకి, చీఫ్ సెక్రటరీకి, డీజీపీకి, వీళ్ళకి ఎవరికి తెలియకుండా ఒక బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎండిఏ తినేసేస్తాడా? తిన్నిస్తారా అసలు? సాధ్యమేనా?
లేదు.
కాబట్టి ఇక్కడ అస్సలు సిసలు సూత్రధారులు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి నివాసంలో ఉన్నారు.
సార్ మీరు చెప్తున్న ఈ లెక్కబడి చూస్తే
అబ్బే చే ఇంకా ఏం చెప్పలా నేను, అసలు చెప్పాల్సింది చాలా ఉంది. ఎందుకంటే మనం ఢిల్లీ మద్యం పాలసీ గురించి మాట్లాడుకుంటున్నది చాలా చిన్న మొత్తం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. రీసెంట్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి ద్వారా శ్వేతపత్రం విడుదల చేశారు. దాంట్లో తేటతెల్లమైంది ఏంటి? ఆరు వందల యాభై నాలుగు ప్రభుత్వ మద్యం మద్యం షాపుల్లో డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్గా షాపులకు సప్లై చేశారు. బ్రోవరేజెస్ కార్పొరేషన్ కాదు.
మరి
అంటే బ్రోవరేజెస్ కార్పొరేషన్కి సప్లై చేస్తే బ్రోవరేజెస్ కార్పొరేషను సిక్స్టీన్ పర్సెంట్ రేటుకు కొని దాని మీద eighty four eighty four percent tax add చేసి షాపుల్లో అమ్ముతుంది. అంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ ప్రభుత్వానికి ఆదాయం రూపంలో వస్తుంది.
రిమైనింగ్ ఎంత?
అంటే సిక్స్టీన్ పర్సెంట్ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి వెళ్తుంది. అంటే బ్రో సిక్స్టీన్ పర్సెంట్ రేటుకి డిస్టిలరీస్ నుంచి బ్రోవరేజెస్ కార్పొరేషన్ కొంటుంది. దాని మీద ఎయిటీ ఫోర్ పర్సెంట్ ట్యాక్సెస్ పడతాయి. ఆ ట్యాక్సెస్ ప్రభుత్వానికి వస్తాయి ఆదాయం. ఇక్కడ ఏం చేశారు వీళ్ళు? బ్రోవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళటం ఎందుకు, ఈ ఎయిటీ ఫోర్ పర్సెంట్ ప్రభుత్వానికి వెళ్ళటం ఎందుకని చెప్పని డైరెక్ట్గా డిస్టిలరీస్ నుంచి షాపులకు వచ్చేసింది.
ఓకే, అంటే మధ్యలో
అంటే అప్పుడు ఏమవుద్ది, ఆ సిక్స్టీన్ పర్సెంట్
కార్పొరేషన్కి ఇంక ఇన్వాల్వ్మెంట్ ఉండదు సార్ అట్లా అయితే.
కార్పొరేషన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా బాహాటంగా ప్రభుత్వ షాపుల్లో డిస్టిలరీస్కి సంబంధించిన ప్రోడక్టు మనం బయట వింటూ ఉంటాం కదా, ఇది నెంబర్ టూ అండి, ఇది వితౌట్ బిల్లు అని చెప్పని.
ఓకే.
అట్లా వితౌట్ బిల్లు ఆరు వందల యాభై నాలుగు షాపుల్లో ఈ అమ్మకాలు జరిగినాయి అని చెప్పని చెప్తున్నారు. ప్రభుత్వ దృష్టికి ఆరు వందల యాభై నాలుగు షాపులు వచ్చి ఉండొచ్చు. ఇటువంటి వెసులుబాటు ఉంటే రెండు వేల తొమ్మిది వందల యాభై షాపుల్లో వాడే ఉంటారు దాన్ని.
అవును.
ఇక్కడ ఈ మొత్తం యంత్ర ఈ యాక్టివిటీకి సహకరించింది ఎవరెవరు ఉన్నారు? ఎవరు ఆ షాపుల్లో సేల్స్మెన్? మొన్న రీసెంట్గా వినుకొండలో రషీద్ అన్న కుర్రాడు హత్యకు గురయ్యాడు.
అవునవును.
ఆ హత్యకు గురైన కుర్రాడిని పరామర్శించడానికి ఆ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆయన అక్కడ ఒక మాట చెప్పాడు, మనందరం గుర్తు చేసుకోవాలి ఇక్కడ. ఎందుకు ఈయన వినుకొండ దాకా వచ్చాడు? ఎవరి రషీద్? ఒక ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడు.
ఇంకో మాట ఏమన్నాడు ఆయన? మా పార్టీ కార్యకర్త అన్నాడు.
అవునవును.
అంటే నీ పార్టీ కార్యకర్తల్ని రెండు వేల తొమ్మిది వందల యాభై షాపుల్లో సేల్స్మెన్గా పెట్టి వాళ్ళ ద్వారా ఈ డిస్టిలరీస్కి సంబంధించిన అన్అఫీషియల్ సేల్స్, ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పని లేదు, ప్రభుత్వానికి ఆదాయం వచ్చే సేల్స్ కొన్ని చూపిస్తూ ప్రభుత్వానికి డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేకుండా, అంటే ముఖ్యమంత్రి గారికి తెలియకుండా జరుగుద్దా ఎంత నెట్వర్క్?
తెలుస్తుంది సార్ కంపల్సరీగా.
ఆయన ద్వారానే జరిగింది. అరే బాబు, మీరు డిస్క్లోజ్ చేసిన దాని మీద నాకు కేసు కింద పంపిస్తున్నారు కదా, డిస్క్లోజ్ చేయకుండా అమ్ముకోండి, ఈ మిగిలే వందలో మీరు యాభై తినండి, నాకు యాభై పంపిండి.
అంటే వీళ్ళు కూడా వాటాదారులు అంటారు సార్ అయితే ఆ షాప్లో ఉన్న వాళ్ళు, I mean.
లేనప్పుడు ఎందుకు ఈయన అంతగా ప్రేమగా అర్పిస్తా వినుకొండ దాకా పరిగెత్తాడు?
ఓకే.
రెండు వేల తొమ్మిది వందల యాభై షాపుల్లో పనిచేసిన ఆ సేల్స్మెన్ సహాయ సహకారాలు లేకుండా ఇది సాధ్యపడదు. ఇక్కడ అందరికందరూ ఎవరికి తోచని రీతిలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు. ఇప్పుడు వాసుదేవరెడ్డి నోరు విప్పితే అని ఇందాక ప్రస్తావన వచ్చింది కదా, ఈ స్థాయి ఈ సేల్స్ బాయ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి డిస్టరీ ఓనర్స్ వీళ్ళు ఈ అంటే ఈ డబ్బుని పప్పు బెల్లాలుగా పంచుకు తిన్న ఈ ముఠా మొత్తం బయటకు వస్తారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా దాకా.
మేబీ చివరి లింక్ అక్కడ దాకా వెళ్ళిపోద్దేమో.
సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళందరి ఆధ్వర్యంలో జరిగిన నెట్వర్క్ ఇది. వీళ్ళందరి ద్వారా కలగలిసి పంచుకు తిన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మైకి దొరికిన ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు, రామోజీరావు, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు దోచుకోవటం, తినుకోవటం, పంచుకోవటం వీళ్ళ విధానం అని చెప్పని చెప్తూ ఉండేవాడు. అసలు సిసలు దోచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం ఆచరణపూర్వకంగా రాష్ట్రానికి పరిచయం చేశారు. ప్రజలకు ఒక స్పష్టత ఉంది కాబట్టే ఆ రకమైన తీర్పు ఇచ్చారు. ఇప్పుడు కలుగుల్లో నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు. ఇప్పటివరకు ఏంటంటే ప్రభుత్వాధికారులుగా ఉండి పారిపోయి దాక్కునే పరిస్థితులకు ఎందుకు వచ్చారు? ఎన్ని రోజులు పారిపోతావు? ఎంత దూరం పారిపోతావు? ఎక్కడికి పారిపోతావు?
ఒక్క మినిస్టర్ కూడా ఇప్పుడు లేకుండా పోయారు ఇక్కడ.
ఈ అధికారుల స్థాయిలో ఉన్నవాళ్ళు, ఇతర ప్రభుత్వాధికారి సస్పెన్షన్లో ఉన్నాడు. సస్పెన్షన్లో ఉన్న ఏ అధికారి అయినా సరే హెడ్ క్వార్టర్స్ దాటి వెళ్ళటానికి వీల్లేదు. కానీ నువ్వు బెంగళూరులో ఎందుకున్నావు? నువ్వు ఎందుకని నువ్వు హెడ్ క్వార్టర్లో అందుబాటులో ఉండట్లేదు? అంటే నువ్వేదో తప్పు చేయింది ఎందుకు పారిపోయావు? నువ్వు ఏం తప్పు చేసావు అనేది తప్పనిసరిగా ఇవాళ చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలతో సహా కక్కిస్తారు. ఇప్పుడు కక్కి తీరాలి, ఎందుకంటే కళ్ళ ముందు డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఏమేమి అక్రమాలకు పాల్పడ్డారో, అరాచలకు అరాచకాలకు పాల్పడ్డారు అనేది పూర్తి సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. దీంట్లో అంటే జరిగిన దోపిడీ మొత్తం వెలికి తీయటం ఖాయం, బాధ్యులు మొత్తం బయటకు రావటం ఖాయం. ఖచ్చితంగా ఢిల్లీ మద్యం కుంభకోణం కొన్ని రోజుల తర్వాత అసలు ఎవరు చర్చించుకోవడానికి కూడా ఆస్కారం ఉండదు. అంత పెద్ద భారీ కుంభకోణంగా ఇది దేశం ముందుకు రాబోతా ఉంది. వాసుదేవరెడ్డి నోరు విప్పితే జరగబోయే పరిస్థితులు, పరిణామాలు ఏంటనేది ఎవరికి ఎవరికి వెన్నులో వణుకు పుట్టించాలో వాళ్ళకి పుట్టిస్తుంది అనేది వాస్తవం.
సార్ అయితే ఆల్రెడీ కూటమి గెలిచేసిన తర్వాత ఇవన్నీ బయటకు వస్తాయని మినిమం ఐడియా వాళ్ళకైతే ఉండి ఉంటుంది కదా సార్. సో ఇప్పుడు ఆల్రెడీ జగన్ గారు ఇప్పటిదాకా గె ఒక ఐదు సంవత్సరాల కాలంలో బెంగళూరు వెళ్ళిందే లేదు, కానీ ఇప్పుడు ఎప్పటికప్పుడే వెళ్తున్నారు వస్తున్నారు. సో అట్లాగే వాసుదేవ్ రెడ్డి కూడా బెంగళూరులో ఉన్నాడు. సో అక్కడ ఏమన్నా డీలింగ్ జరిగి దీని గురించి ఏదన్నా ఈ బయటికి రాకుండా ఉండేలా ఏమైనా చేసి ఉండి ఉంటారు సార్ అయితే?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, వాసుదేవరెడ్డి ప్రభుత్వ అధికారిగా పనిచేస్తున్నాడు, డెసిషన్ మేకర్గా అతను ఉన్నాడు. ఇంకా చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. అంటే బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం దానికి ఒక ఆదాయ వనరును సృష్టించి స్టేట్ గవర్నమెంట్ కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రావాల్సిన ట్యాక్స్ రెవెన్యూస్ని ఒక కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ కార్పొరేషన్కి మళ్లించి దాన్ని షూరిటీగా చూపించి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేయించారు. ఇవన్నీ చాలా వైలేషన్స్ ఉన్నాయి. కాబట్టి నా ఉద్దేశం అయితే కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థలు income tax, enforcement directorate, C B I ఆ స్థాయి సంస్థల ఇన్వాల్వ్మెంట్ జరగాలి. ఆ మూడు సంస్థలు కలగలిసి విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ మద్యం పాలసీలో జరిగిన ఇర్రెగ్యులారిటీసు దేశంలో భవిష్యత్తులో మరి ఇంకొక ప్రభుత్వం ఇంకొక ప్రభుత్వం ఇటువంటి దురాగతాలకి పాల్పడకూడని స్థాయి అవినీతి ఇప్పటికే జరిగిపోయింది. కాబట్టి ఎంత స్థాయి అవినీతి జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరి ప్రమేయంతో ఏ ఏ స్థాయి నిర్ణయాలు జరిగినాయి, ఎవరెవరు ఎంత స్థాయిలో లబ్ధి పొందారు అనేది పూర్తి వాస్తవాలు బయటికి రావాలి అని అంటే పారదర్శకమైన, లోతైన, సమర్థవంతమైన విచారణ జరగాలి. ఆ విచారణ జరగటం కోసం ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థలతోటి విచారణ చేయించి వాసుదేవరెడ్డి నుంచి మొదలుపెట్టి కొన్ని వందల వేల అరెస్టులు జరగాల్సింది దీంట్లో. అంత అంతమంది బాధ్యులు ఉన్నారు.
జైలు సరిపోవేమో వీళ్ళందరూ అరెస్ట్ అయితే.
ఈ ఒక్క ఇన్సిడెంటే, ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మనకి ఎప్పుడో ఫ్రీడమ్ ఫైటర్స్ని పెట్టడం కోసం అండమాన్ నికోబార్ దీవుల్లో జైలు పెట్టేవాళ్ళు అన్నారు. అటువంటి జైళ్ళని నిర్మాణం చేయాల్సి వస్తే వాళ్ళ కోసం.
కొత్త కట్టాల్సి ఉంటుందేమో కూటమి ప్రభుత్వం. Okay sir, thank you sir. ఏం జరగబోతుందో చూద్దాం. Thank you sir, thank you so much.